అక్క, ఇవాళ నాకు పది నాణ్యములు పోగొట్టుకున్న స్త్రీ కథ చెప్పు. ప్రైజ్ లార్డ్ నాన్న. ఈ పది నాణెములు పోగొట్టుకున్న స్త్రీ యొక్క కథ ఏమనగా, ఇది లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదో వచనంలో ఉంది. అలాగే ఈ స్త్రీ దగ్గర పది వెండి నాణెములు ఉన్నాయి. ఆ పది వెండి నాణెములు ఆమె ఎంతో భద్రముగా దాచుకుంటుంది. ఒకనొక రోజు ఆ పది నాణెములలో ఒక వెండి నాణెము ఎక్కడో పడిపోయింది. అప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుందంటే, వెళ్తుంది, ఇల్లంతా ఊడుస్తుంది, అమరుస్తుంది, వెతుకుతుంది. అప్పుడు ఆ తను పోగొట్టుకున్న ఒక నాణెము అది తనకు మరలా తిరిగి దొరికినప్పుడు తను ఎంతగానో సంతోషపడుతుంది. ఎంతగానో సంతోషించి తనకు దొరికిన ఆ ఒక వెండి నాణెమును తీసుకుని తన స్నేహితుల దగ్గరికి, బంధువుల దగ్గరికి వెళ్ళి, నిదిగో నేను పోగొట్టుకున్న ఈ ఒక వెండి నాణెము నాకు మరలా దొరికింది కనుక నేను సంతోషించుచున్నాను, మీరు కూడా నాతో పాటు సంతోషించండి అని తన ప్రజలతో చెప్పి ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగనే ఈ లోకములో మనము దేవునిని తెలుసుకొనకుండా ఉన్నప్పుడు, మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి లేనప్పుడు, ఈ లోకం సృష్టిలో ఆదాము అవ్వలు వారి ఇష్టముగా ప్రవర్తించి సాతాను వలన ప్రేరేపించబడి ఆదాము అవ్వలను తినవద్దు అని చెప్పిన ఒక పండును తినేశారు. అందు మూలముగా ఈ లోకములోనికి సాతాను ప్రవేశించింది. ఎవరిలోకి ప్రవేశించింది? ముందుగా ఆదాములోనికి అవ్వలోనికి ప్రవేశించింది. కాబట్టి ఈ లోకమంతయు చెడుతో నిండుకొనటం జరిగింది. అందుకోసమే ఈ చెడు లోకములో తిరుగుచున్న మానవుల యొక్క బుద్ధి చెడిపోవటం వలన నిజమైన దేవుణ్ణి మరిచిపోయి మనము అనేక విషయములలో వేరే విధముగా మనము తిరుగుచూ వస్తున్నాము. అప్పుడు దేవుడు అది ఎరిగి, అయ్యో నా జనములు, నా ప్రజలు నన్ను విడిచి తిరుగుచున్నారు కాబట్టి వారికి నేనే దేవుడినని తెలియజేయలాగున నేనే వారి కోసం ఈ లోకములోకి వచ్చి నేనే ఆయననని కనుపరుచుకొని ఈ లోకము విడిచి వెళ్ళి ఆ పరలోక రాజ్యము కొరకు నేను నా ప్రజలను ఇక్కడ సిద్ధపరుచుకుంటానని చెప్పి ఆయన మరొక మన కొరకు ప్రాణమిడి పరలోకములోకి వెళ్ళాడు. అలాగుననే ఈ లోకములో మనం కూడా దేవుని ఎరగకుండా ఉండినప్పుడు మనము ఈ లోకంతో ఉన్నాము. ఇప్పుడైతే మనము దేవుణ్ణి తెలుసుకున్నాము కాబట్టి మనము దేవుని గురించి మాట్లాడుకుంటున్నాము. ప్రతిరోజు సండే స్కూల్కి వెళ్తున్నాము, ప్రతిరోజు మందిరంకి వెళుతున్నాము, ప్రతి ఆదివారము మనం దేవుణ్ణి ఆరాధించడానికి కూడుకొనుచున్నాము. కాబట్టి మనం ఈ లోకములో దేవుని యొద్ద నుండి జారిపోయిన ఆ ఒక నాణెమును చూపిస్తుంది. కాబట్టి మనం దేవుడి యొద్దకు తిరిగి వెళ్ళిన ఎడల, ఆయన కొరకే బ్రతికిన ఎడల, ఆయన రక్షణను మనం అంగీకరించిన ఎడల, ఆయన పోగొట్టుకున్న ఆ నాణెము తిరిగి ఆయన యొద్దకే చేరుతున్నది గనుక, ఆయననే స్తుతించుచున్నది గనుక ఆ నాణెము మనమే అని దేవుడు గుర్తెరిగి తప్పిపోయిన మనలను మారు మనసు పొందిన మనలను చూసి ఆ దేవుడు ఎంతో సంతోషించేవాడుగా ఉన్నాడు. అన్ ఈ కథ భావం ఏమిటంటే, ఆ నాణెము తప్పిపోయిన మనము దేవుని యొద్దకు తిరిగి వచ్చుట చూసి ఆ దేవుడు మన ఎడల ఎంతో సంతోషించేవాడుగా పరలోకమందున్న దూతలతో ఆయన చెప్తున్నాడు. ఇదే ఆ కథ యొక్క భావము. దేవునికి స్తోత్రం. మళ్ళీ మరి ఒక కథతో కలుసుకుందాం పిల్లలు. Praise Lord. Praise the Lord అక్క.